హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరికీ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఆ బాబాగారి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా ఈ మారుతిని తాకుతూ ఆగస్టు ఒకటి లోపు ఇది చూస్తే ఆగస్టు రెండు కల్లా కూడా ఎంతటి పెద్ద కోరికైనా కానీ తప్పకుండా తీరుతుందమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారు. మరి ఈ సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోను వినడం మొదలు స్టార్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక ఎప్పుడైనా కానీ బాబాగారు మనకు ఏ సందేశాన్ని అందించినా కానీ అది ఖచ్చితంగా మన జీవితాన్ని బాగు చేసేది అయి ఉంటుందని చెప్పి నేనైతే వందకి వెయ్యి సార్లు నమ్ముతాను. నాతో పాటు బాబా భక్తులందరూ కూడా నమ్ముతారని చెప్పి నాకు తెలుసు. ఇక నమ్మినప్పుడు ఎందుకు ఏమిటి అని మనం బాబాగారిని ఎందుకు ప్రశ్నిస్తాము? ఎందుకంటే బాబాగారు ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే కదా. అటువంటప్పుడు ప్రశ్నించాల్సిన అవసరమే లేదు. కనుక నేనైతే బాబాగారి మీద నమ్మకంతో ఈ మారుతిని తాకుతున్నాను. నాతో పాటు కూడా మీరు కూడా తాకి ఆగస్టు ఒకటి లోపు గనక ఇది వింటే ఆగస్టు రెండు కల్లా కూడా మన కోరిక ఏదైనా సరే తీరిపోతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారు. అంటే కనుక ఎంతటి పెద్ద సమస్య అయినా కానీ ఆ సమస్య నుంచి మనం బయటపడి ఆ కోరిక అనేది ఆనందంగా ఉండవచ్చు. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద చాలా కోతులు అనేటివి ఉన్నాయి. కోతులంటే మనం సాక్షాత్తు ఆ యొక్క హనుమంతుని యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాం కదా. కోతులు అన్నాక అల్లరి చేస్తూ ఉంటాయి. ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి దూకుతూ ఉంటాయి, ఎక్కువగా గంతులు వేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ కోతులు కూడా ఎంతో సంతోషంగా అడవిలో తిరుగుతూ నచ్చినవి తింటూ ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్నాయి. అయితే ఇక ఈ కోతులన్నీ కూడా ఒక చెట్టు మీద ఉన్నప్పుడు ఒక కోతికి మాత్రం కింద ఒక పాము కనిపించింది. ఆ పాము పాకేటప్పుడు అటు ఇటు మెలికలు తిరుగుతూ మనకు కనిపిస్తుంది కదా, అదే విధంగా కోతికి కూడా కనిపించింది. కానీ కోతి మనసులో ఏమనుకుంటుందంటే గనక, ఈ పామేంటి ఇంత స్టైల్ పోతుంది, చక్కగా నడుము తిప్పుకుంటూ వయ్యారంగా నడుస్తుంది అని చెప్పి ఆ యొక్క పామును చూడగానే కోతికి సర్రుమని చెప్పి కోపం వస్తుంది. కోపం వచ్చి చెట్టు మీద నుంచి ఒక్కసారిగా కిందకి దూకి పాము మెడ దగ్గర పాము తల ఉంటుంది కదా, ఆ తల దగ్గర గట్టిగా రెండు చేతులతో నొక్కి పట్టుకుంది ఆ కోతి. ఇక అలా పట్టుకున్న తర్వాత ఒక్క నిమిషం దాన్ని చాలా పాము మీద చాలా కోపంగా ఉంటుంది కదా, ఆ కోపం అంతా కూడా ఆ పాము మెడని గట్టిగా నొక్కడం అని చెప్పి చెప్తుందనమాట. ఇక సైలెంట్గా పైన చెట్టు మీద కోతులన్నీ కూడా ఈ కోతికెళ్ళనే చూస్తూ ఉన్నాయన్నమాట. అసలు ఏం జరుగుతుంది, ఈ కోతికి ఏంటంటే ఇంత ధైర్యం, అసలు సరాసరి పామునే పట్టుకొని వెళ్ళి అని చెప్పి ఏమీ గొడవ చేయకుండా పిన్ డ్రాప్ సైలెంట్, అంటే ఎక్కడ నిశ్శబ్దం, ఆ సౌండ్ అనేది రాకుండా నిశ్శబ్దంగా చూస్తూ ఉన్నాయన్నమాట. ఆ నిశ్శబ్దాన్ని తలుచుకొని ఈ కోతికి చాలా భయం వేసింది. భయం వేసి ఒక్కసారిగా తన మైండ్లో నుంచి ఆ భ్రమలో ఆ కోపంలో నుంచి బయటకు వచ్చేసి, అసలు నేనేం చేశాను, నేనేమిటి పామును పట్టుకున్నాను, వామ్మో ఈ పాము నన్ను కరిస్తే నాకు విషం అంతా కూడా ఒళ్ళంతా పాకేస్తుంది, నేను చచ్చిపోతాను కూడా, ఈ పామును అసలు ఎలా పట్టుకున్నాను అని చెప్పి ఆ యొక్క కాన్షియస్లోకి వచ్చేసింది అనమాట కోతి. వచ్చి చాలా భయం భయంగా కాళ్ళు చేతులు గడగడ వణుకుతున్నాయి. పామును వదలాలంటే భయం వేస్తుంది. ఇక అటుగా ఒక గురువు అంటే ఒక పెద్ద ఆయన మహర్షి అని ఆయన అడవిలో తపస్సు చేసుకుంటూ అటుగా వెళ్తున్నాడు అనమాట. అలా వెళ్తూ ఉంటే చూస్తున్న తర్వాత చూసిన తర్వాత అడుగుతుంది, స్వామి నేను ఏదో పొరపాటున ఈ పామును పట్టుకున్నాను, ఈ పామును వదలాలంటే భయం వేస్తుంది స్వామి, ఈ పామును వదిలాని అనుకో నన్ను కాటేస్తుంది కదా, ఎలా ఇప్పుడు నన్ను కల రక్షించండి స్వామి అని చెప్పి ఆ యొక్క స్వామిని ఈ కోతి అడుగుతుందనమాట. అప్పుడు స్వామి, నాటకాలు ఆడకు మా కోతి, నువ్వు ఈ యొక్క పాముని ఎప్పుడో చంపేశావు, నువ్వు ఇక ధైర్యంగా ఆ పాముని కింద వదిలిపెట్టేసి నువ్వు చెట్టు మీదకి వెళ్ళి ఆడుకోపో అని చెప్పి ఈ యొక్క గురువు చెప్తాడనమాట. ఏమను పాముని చంపేశానా, పాము చచ్చిపోయిందా అని చెప్పి నమ్మకం లేకపోయినా కూడా ఆ పాములో ఎటువంటి కదలికలు అనేటివి లేకపోవడంతో ఇక తను చాలా ధైర్యం తెచ్చుకొని ఆ యొక్క పాముని కిందకి వదిలేస్తుందనమాట. వదిలేసిన తర్వాత నిజంగానే పాము చచ్చిపోయింది. ఎప్పుడైతే ఆ యొక్క కోపం అంతా కూడా పాము మెడ మీద పెట్టి చూపించిందో ఆ క్షణంలోనే పాము తన యొక్క ప్రాణాలైతే ఆ పాము వదిలేసింది. కానీ ఈ యొక్క కోతి ఎప్పుడైతే ఆ పాముని వదిలేసి నిజం తెలుసుకొని నేను పాముని చంపేశాను అనే ఒక ధైర్యాన్ని తన ఫేసులో చూపించిందో ఆ క్షణంలోనే ఆ చెట్టుల మీద ఉన్న కోతులన్నీ కూడా ఒక్కసారిగా కిందకి దిగి ఆ యొక్క పామును పొగడటం అయితే మొదలుపెట్టాయన్నమాట. ఓ నాకు తెలుసు నువ్వు ఆ పాముని చంపుతావని చెప్పి నేను అనుకున్నట్టుగానే నువ్వు చంపేశావు, చాలా మంచి పని చేశావు, నీకు ధైర్యం ధైర్యం చాలా ఎక్కువ, తెలివి ఎక్కువ, చాలా.
చాకచక్యంతో నువ్వు పామును చంపేశావు, ఎంతైనా నువ్వు గ్రేట్, నువ్వు ఇది నువ్వు అది అని చెప్పి పెద్ద తోపు అని చెప్పి ఆ యొక్క కోతుని పొగడడం అయితే మొదలుపెట్టాయన్నమాట. అయితే ఇక్కడితో మనకి కథ అనేది పూర్తిగా ముగుస్తుంది. అయితే ఇక్కడ నుంచి బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్న సందేశం ఏంటంటే, ఆంతర్యం ఏంటో మనం ఇక్కడ నుంచి తెలుస్తుంది. బిడ్డ, ఎప్పుడైతే కోతి పాముని చంపింది అని చెప్పి తెలిసిందో ఆ క్షణంలోనే మిగతా పాముల అంటే మిగతా కోతులన్నీ కూడా కిందికి దిగి ఈ కోతి గ్రేట్, ఈ కోతి చాలా ధైర్యవంతురాలు అని చెప్పి పొగడడం అనేది మొదలుపెట్టాయి. అంటే ఆ కోతి అంతకు ముందు పాము బ్రతికే ఉంది అని చెప్పి అనుకొని తనకి చాలా భయంగా ఉన్నప్పుడు ఆ క్షణంలో తన చేతులు కాళ్ళు కడగడ వణికిపోతున్నప్పుడు ఈ ఈ పైన నుంచి చూస్తున్న కోతులన్నీ కూడా కిందికి దిగి నీకేం కాదు, నువ్వు భయపడకు, నువ్వు టెన్షన్ పడకు, ఆ యొక్క పాము నిన్ను ఏం చేయలేదు, నీకేదైనా అయితే వెనకాల మేమున్నాం కదా నీకు సపోర్ట్ చేయడానికి అని చెప్పి ఏ కోతి కూడా ఈ కోతి భయపడుతున్న క్షణంలో వచ్చి ధైర్యాన్ని ఇవ్వలేదు. ఎప్పుడైతే ఈ యొక్క కోతి ఆ పామును చంపేసిందో ఆ క్షణంలో ఆ పాముని వదిలిపెట్టిన తర్వాత పాము చచ్చిపోయిందని చెప్పి తెలుసుకున్న మిగతా కోతులన్నీ కూడా ఈ కోతిని పొగడడం మొదలుపెట్టాయి. అదే ఆ పాము నిజంగా బ్రతికి ఉండి ఈ యొక్క కోతిని గనక వదిలిపెట్టిన మరుక్షణంలో ఆ పాము గనక కాటేసి ఉంటే ఆ చెట్టు మీద ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు తోపు నువ్వు గ్రేటు అని చెప్పి పొగిడిన కోతులున్నాయో అవే కోతులు ఈ కోతికి చాలా మంచి పని అయింది, అయినా అంత పొగరెందుకు, అసలు పాము జోలి మనం వెళ్ళడం తప్పు కదా, ఆ పాము కాటేస్తే చచ్చిపోతామని తెలిసి కూడా ఇది ఆగక చెట్టు మీద నుంచి దూకి మరీ ఆ పామును పట్టుకుంది, తప్పంతా ఈ కోతిదే అని చెప్పి నిందించాయి. చచ్చినా నిందించాయి, ధైర్యంగా నిల్చుంటే క్లాప్స్ కొట్టాయి, భయపడుతున్నప్పుడు ఎవ్వరు కూడా రావన్నమాట. అంటే ఈ కథ ద్వారా నువ్వు తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే గనక బిడ్డ, నువ్వు ఏదైనా సాధించినప్పుడు నలుగురు నీ పక్కన ఉండి శభాష్ అని చెప్పి నిన్ను పొగుడుతారు. నువ్వు భయంతో కష్టాలతో ఆందోళనతో ఉన్నప్పుడు నీకు తోడుగా నీ వెన్నంటే ఎవ్వరు కూడా ఉండరు. అదే నువ్వు ఏదైనా ఆ సహాయం అడిగినప్పుడు ఆ సహాయాన్ని వారి నుంచి నువ్వు కోరుకున్నప్పుడు ఎవ్వరు కూడా నీకు చేయడానికి ముందుగుండరు. నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు నిన్ను నిందించడానికి అదే జనం ముందుంటారు. బిడ్డ, ఈ జనం గురించి ఈ యొక్క తెలివితేటల అంటే ఆ జనాలు నీ మీద చూపించే తెలివితేటలు ఊసర వెళ్ళి రంగు మార్చినట్టుగా ఆ యొక్క జనాలు నీ యొక్క స్థితి గతి పరిస్థితులను బట్టి వారి యొక్క తెలివితేటలను నీ దగ్గరికి వచ్చి ప్రదర్శిస్తుంటారు. అసలు ఏది మంచి ఏది చెడు అని చెప్పి నీకు పూర్తిగా తెలుసు. ఎవరు ఎటువంటి వారో కూడా నీకు పూర్తిగా తెలుసు. అటువంటి వారి గురించి ఏ క్షణం కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. నీ కోసం, నీ కడుపున పుట్టిన పిల్లల కోసం, నీ భర్త కోసం లేదా నీ భార్య కోసం, నీ యొక్క సంసారాన్ని బాగు చేసుకోవడం కోసం వీటి గురించి మాత్రమే నీ యొక్క ఆలోచనలు ఉండాలి. నీ యొక్క సంతోషం అనేది నీలోనే ఉంటుంది తల్లి. ఆ సంతోషాన్ని నీకు నువ్వు ఎలా గుర్తించుకోవాలో కూడా నీకు తెలుసు. నీ యొక్క కష్టాన్ని నీకు నువ్వు ఎలా తెచ్చుకోవని బాధపడుతున్నావో నీ యొక్క సంతోషం కూడా నీ చేతిలోనే ఉంటుంది. కనుక ఎదుటి వారు నీ గురించి ఏమనుకుంటున్నారు, ఎదుటి వారు నిన్ను మెచ్చుకుంటున్నారా, తిట్టుకుంటున్నారా, ఎదుటి వారు నిన్ను పొగడాలి అని చెప్పి చూడడం, ఎదుటి వారి యొక్క క్లాప్స్ కోసం ఎదురు చూస్తూ ఉండడం, ఇవేవి కూడా నీ జీవితంలో అవసరమే లేదు. అవసరానికి ఎవరు నీ దగ్గరికి రారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు నిన్ను ఆదుకోరు. అదే జనం నువ్వు ఏదైనా సాధించినప్పుడు మేము మీ వాళ్ళము అని చెప్పి నీ పక్కన వచ్చి నిల్చుంటారు. అదే జనం నువ్వు ఏదైనా తప్పు చేసినప్పుడు వారు మావాడు కాదు పరాయి వాడు అని చెప్పి చెప్తారు. వారి కోసం నీ యొక్క సమయాన్ని, నీ యొక్క ఆరోగ్యాన్ని, నీ యొక్క మైండ్ సెట్ని వేటిని కూడా వాడాల్సిన అవసరమే లేదు. ఈ యొక్క జీవితం నీది, నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకాలి. కనుక ఎవరి కోసమో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మొదట నీ నుంచి నువ్వు దూరం చేసుకోవాల్సింది ఏదన్నా ఉంది అంటే గనక అది కేవలం నీ యొక్క భయం, నీ యొక్క మొహమాటం, నీ యొక్క చాతగానితనం. వీటన్నింటినీ కూడా నువ్వు దూరం చేసుకొని నీ దగ్గర చాలా తెలివితేటలు అనేటివి దాచుకొని ఉంచుకున్నావు కదా తల్లి, అవన్నీ ఒక్కొక్కటిగా తీసి వాటిని ఎలా వాడుకుంటే నువ్వు జీవితంలో ఒక గొప్ప స్థాయిలో నువ్వు ఎదగగలుగుతావు అని చెప్పి ఆలోచించుకొని ఒక్కొక్కటిగా దాన్ని తీసే ప్రయత్నం చెయ్యి. అవి నీ జీవితానికి, నీ ఎదుగుదలకు ఉపయోగపడే ప్రధానమైన మెట్లు. ఆ మెట్లను ఎక్కుతూ ఎదుటి వారు నిన్ను ఇప్పటి వరకు హేళన చేసి ఉంటే ఆ హేళన చేసిన నోటితోనే నిన్ను శబాష్ అని చెప్పి మెచ్చుకోవడం కోసం కూడా నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవు బాధపడితే ఆ నొప్పి నీకే తెలుస్తుంది, నువ్వు సంతోషపడితే ఆనందం కూడా నీకే తెలుస్తుంది. ఇప్పుడు నీ ఎదురుగా శబాష్ అని చెప్పి చాటుకు వెళ్ళి నీ మీద పడి ఏడ్చే జనం మధ్యలో బ్రతుకుతున్నావు నువ్వు. కనుక వారి యొక్క సంతోషం కోసం, వారి యొక్క చప్పట్ల కోసం, వారు నిన్ను మెచ్చుకోవడం కోసం ఏది కూడా అవసరం లేదు తల్లి. నీ కోసం నువ్వు బ్రతుకు, అదే నీకు చాలా అంటే చాలా ముఖ్యమని చెప్పి గుర్తుంచుకో. ఇక నన్ను ఎందుకు, ఏమిటి, ఎందుకు బాబా ఇదంతా చెప్తున్నావు మాకు అని చెప్పి అనకు. ఆగస్టు ఒకటి లోపు ఇది నువ్వు వింటే గనక ఆగస్టు ఒకటి నుంచి నేను నీకు చెప్పినట్టుగా నువ్వు నడిచే ప్రయత్నం చెయ్యి. ఎవరైనా కానీ నీ చుట్టూ వారంతట వారే తిరుగుతారు. ఒకవేళ తిరగకపోయినా కానీ వారి గురించి అస్సలు సెకను కాదు కదా, అర సెకను కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. నువ్వు ఆలోచించినా కూడా నీకు కష్టంలో వారు తోడుగా ఉండరుగా తల్లి. ఈ యొక్క జీవితంలో నీ కష్టం నువ్వే పడాలి, నీ నష్టం నువ్వే పూడ్చుకోవాలి, నీ యొక్క సంతోషాన్ని నువ్వే అనుభవించాలి. కనుక నువ్వు ఏ కష్టం ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టిందో నీ యొక్క ప్రతి కష్టాన్ని నువ్వు నేర్పించిన అనుభవాల పాఠాలను నువ్వు ఆధారంగా చేసుకొని ఆ యొక్క అనుభవాలనే నీ యొక్క ఎదుగుదలకు ఒక్కొక్క మెట్టుగా వాడుకొని ఒక గొప్ప స్థాయిలో ఎదిగే సత్తా అనేది నీలో ఉంది. కనుక ఇప్పటి వరకు ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి వారు నీ వాళ్ళు కాదు అని తెలిసినా కూడా నువ్వు నడిచే ప్రయత్నం చేయి. ఎవరైనా సరే వారంతట వారే తిరుగుతారు. ఒకవేళ తిరగకపోయినా కానీ వారి గురించి అస్సలు సెకను కాదు కదా, అర సెకను కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు కష్టంలో తోడుగా ఉండరు కదా తల్లి. ఆలోచిస్తే ఒక నీ యొక్క జీవితంలో నీ కష్టం నువ్వే పడాలి, నీ నష్టం నువ్వే పూడ్చుకోవాలి, నీ యొక్క సంతోషాన్ని నువ్వే అనుభవించాలి. కనుక నువ్వు ఏ కష్టం ఇప్పటి వరకు నిన్ను ఇబ్బంది పెట్టిందో నీ యొక్క ప్రతి కష్టం నీకు నేర్పించిన అనుభవాల పాఠాలను నువ్వు ఆధారంగా చేసుకుని ఆ యొక్క అనుభవాలని నీ యొక్క ఎదుగుదలకు ఒక్కొక్క మెట్టుగా వాడుకొని ఒక గొప్ప స్థాయిలో ఎదిగే సత్తా అనేది నీలో ఉంది. కనుక ఇప్పటి వరకు ఎవరైతే నా వాళ్ళు అని చెప్పి వారు నీకు వాళ్ళు కాదని తెలిసినా కూడా వారి కోసం నువ్వు మనసులో తాపత్రయపడుతున్నావు, వారి మాటల కోసం ఎదురు చూస్తున్నావు, వారి యొక్క గౌరవాన్ని నీ మీద చూపించడం లేదే అని చెప్పి కుంగిపోతున్నావు. నీ యొక్క సగం జీవితం బయట వారి కోసం ఆలోచించడంతోనే అయిపోతుంది. నీ యొక్క సగం జీవితం ఎదుటి వారి యొక్క భయంతోటే ముగిసిపోయింది. ఇక ఇప్పటి నుంచైనా కానీ మేలుకొని అసలు నువ్వేంటి, నీ జీవితం ఏంటి అని చెప్పి తెలుసుకొని దానికి తగ్గట్టుగా నీ జీవితాన్ని నీ యొక్క ఆనందానికి తగ్గట్టుగా నువ్వు ఏర్పాటు చేసుకొని సంతోషంగా ఉండే ప్రయత్నం చేయి. ఇక ఈ కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నష్టాలు ఇవన్నీ కూడా వాటంతట what a అవే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెళ్ళిపోతూ ఉంటాయమ్మా. ఏడ్చే వాళ్ళను వింటే ఏడ్పించే సమాజంలో నువ్వు బ్రతుకుతున్నావు. నువ్వు భయపెడుతుంటే నీ నుంచి భయాలను ఎవ్వరు కూడా దూరం చేయరు. ఎందుకంటే నువ్వు భయపడుతూ ఉంటే ఇంకాస్త భయపెట్టాలని చూసే జనమే కానీ నీ యొక్క భయాన్ని దూరం చేసి నీ వెన్నంటే మేమున్నాము అని చెప్పి ధైర్యాన్ని చెప్పేవారు ఎవ్వరు కూడా లేరు. కనుక ఈ సందేశాన్ని అందిస్తుంది నా తండ్రి అని చెప్పి నీకు నమ్మకం ఉంటే, ఈ తండ్రి మీద కనుక నీకు గౌరవం ఉంటే ఇప్పటి నుంచి నువ్వు అసలు నిజాలన్నీ కూడా తెలిపే ప్రయత్నం నేను చేశాను. ఈ నిజాలన్నింటినీ కూడా తెలుసుకొని ఆ యొక్క భ్రాంతి నుంచి నువ్వు బయటపడి నువ్వు నిజ జీవితంలో ఒక మంచి మనిషిగా బ్రతకాలి. ఈ నిజ జీవితంలో అసలు నువ్వేంటి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. అసలు ఎవరు ఎవరికి ఎంతెంత విలువనివ్వాలి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలి. ఇదంతా కూడా తెలుసుకున్నప్పుడే నీ జీవితం అనేది అసలైన జీవితం అనేది మొదలవుతుంది అని గుర్తుపెట్టుకో. అప్పటి నుంచే నీకు ఒక కొత్త మార్పు అనేది జీవితంలో ఆరంభమవుతుందని గుర్తుంచుకో. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా నువ్వు విన్న తర్వాత నీకంటూ ఒక రకమైన తేలిక భావన అనేది నీ మనసులో ఏర్పడింది. నీ మనసులో ఉన్న భయం, కంగారు అనేది పూర్తిగా వెళ్ళిపోయి చాలా తేలికగా నువ్వు ఇప్పుడు ఫీల్ అవుతున్నావు. ఈ తేలికగా ఫీల్ అయినప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా తల్లి. ఈ సంతోషాన్ని జీవితాంతం కూడా నీకు తోడుగా ఉంచాలని నా ఈ చిన్న ప్రయత్నం అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం అర్థం చేసుకుంటే ఇందులో చాలా అద్భుతమైన ఆంతర్యమే ఉంటుంది. ఈ ఆంతర్యం అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.